హనుమాన్ జయంతి తర్వాత ఈ రాశుల వారికి జరగబోయే అద్భుతాలు ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సంవత్సరం చైత్ర మాసం శుక్లపక్ష పూర్ణిమకు హనుమాన్ జయంతి వస్తుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. ఈ హనుమాన్ జయంతి విశేష యోగాలు ఏర్పడే మూడు రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుంది. అందులో ముందుగా వృషభ రాశి. ఈ రాశి జాతకులకు హనుమాన్ జయంతి తర్వాత ఏర్పడే యోగాల కారణంగా కలిసి వస్తుంది. వీరికి హనుమాన్ ప్రత్యేకమైన అనుగ్రహం లభిస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్గా ఉన్న పనులు అన్ని ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగం కోసం చూస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆర్థిక లాభాలు చేకూరుతాయి. డబ్బు ఆదా చేస్తారు. అలాగే ఈ సమయంలో వీరిపైన హనుమంతుడి యొక్క ప్రత్యక్ష కటాక్షం ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి హనుమాన్ జయంతి నాడు ఏర్పడే యోగాల వలన విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఇది ఉద్యోగపరంగా మీకు గొప్ప విజయాలను దారితీస్తుంది. అలాగే కుంభరాశి వారికి ధనలాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు చేసేవారు ఎక్కువ లాభాలను పొందుతారు. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచించిన వారు ఈ సమయంలో పెట్టుబడి పెడితే కలిసి వస్తుంది. శుభవార్తలను కూడా వింటారు. ఇంకా ఈ సమయంలో స్నేహితులతో లబ్ధి జరుగుతుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి పంచగ్రహ యోగంతో పాటు బుధాదిత్య యోగం, శుక్రాదిత్య యోగం, లక్ష్మీనారాయణ మాలవ్య రాజ యోగాలతో ఏర్పడుతున్న కారణంగా ఈ రాశి వారికి హనుమాన్ జయంతి నుంచి లబ్ధి పొందుతారు. మీనరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా అపారమైన విజయాలను సాధిస్తారు. వీరిపైన హనుమంతు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.